హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన మిర్చి తోట అయిపోయింది ఏరుడు. దాదాపు పదమూడు రోజులు పట్టింది మిర్చి తోట, పన్నెండు రోజులు పట్టింది. ఈ రోజుకి పన్నెండు రోజులకి పన్నెండు రోజులకి రెండు ఎకరాల మిర్చి తోట కాజేశారు. రోజు వీళ్ళు వచ్చేసి ఇరవై ఐదు మంది ముప్పై మంది ఉన్నారు. బాగానే మిర్చి తోట మాత్రం బాగానే కోస్తారు, బాగానే కోసారు కూడా. అయితే ఈరోజు లాస్ట్ రోజు కాబట్టి అంతా మా ఇంది ముఠాలో సగం పైగా చుట్టాలే ఉన్నారు. అయితే థమ్సప్లు కావాలన్నారు, థమ్సప్లు సెవెనప్లు కావాలన్నారు. కావాలంటే మరి ఎన్ని పడతాయి అని చూస్తే ముప్పై మంది ఉన్నారు. మూడు థమ్సప్లు, మూడు స్ప్రైట్లు, ఒక్క థమ్సప్ తెచ్చిన. ఎందుకంటే కొంతమంది తాగరంట. ముఠా వాళ్ళు ఎండలో ఏరి బాగా, ఎందుకంటే ఇప్పుడు మే నెల కాబట్టి మే మే నెలలో తోట ఏరటం అంటే మామూలు విషయం కాదు. మే నెలలో మిర్చి తోట ఏరి పాపం చెట్టు కింద ట్రాక్టర్ తీసుకొచ్చిన, ట్రాక్టర్ తీసుకొచ్చి తాగండి అని మూడు సెవెనప్పులు ఒక థమ్సప్ తెచ్చిన, మంచిగా పోతున్నాం. పోసి తాగండి అంటే తాగారు. తమాచికి చెట్టు కింద కూర్చున్నారు. అయితే సాయంత్రం మాకు తాలికలు కూడా ఎలాంటే ఏరటానికి వస్తున్నారు. అట్నే వీళ్ళు మొత్తం మన ముఠా వాళ్ళే. ఈయన వచ్చి ట్రాక్టర్ ఓనరు డ్రైవరు, ఈయన కూడా థమ్సప్ కావాలంటుండు. అసలే రేట్ లేక మిర్చి రైతులకి రేట్ లేక మేము బాధపడుతుంటే ఈయన నాకు నాకు అనడు. ఆయనకి ఇంకొక అబ్బాయి వచ్చిండు. అందరికీ థమ్సప్లు పోసి మిర్చి తోట అయినందుకు ఎంజాయ్కి అందరికి పోసి తాగుతున్నాం చూడండి. మిరపకాయల రేటు ఎంత తక్కువ ఉన్నా కానీ, ఎంత రేటు తక్కువ ఉన్నా కానీ మరి మన కోసం కష్టపడ్డ ముఠా వాళ్ళ కోసం సెవెనప్పులు థమ్సప్లు పోసినాం. వాళ్ళు మేము పోసిన వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటున్నారు చూడండి. వాళ్ళు మా రైతు భలే పోసిండు అని ఎంజాయ్ చేసుకుంటున్నారు, చేసి కొట్టుకుంటున్నారు చూడాళ్ళు. వాళ్ళ ఆనందం వాళ్ళకే. పాపం కొంతమంది ఎండలో తాటలో కూర్చొని దిగలేక ఆనే తాగుతున్నారు చూడండి. పాపం ఎవరి బాధ వాళ్ళకే. ముఠా వాళ్ళ ఎండలో చెమటలు గారినా చెమటలు గారేటట్టు తోటలో మిరపకాయలు కోసుకుంటా తోట కోసి ఇంత రైతులు కొద్దిగా థమ్సప్ తెస్తే పాపం వాళ్ళు సంతోషంగా తాగుతున్నారు. మా రైతులు మంచిగా ఉండాలని కోరుకుంటూ సంతోషంగా తాగి ఎంజాయ్ చేస్తున్నారు. కాదు రేటు ఉంటే రైతుకైనా కూలోళ్ళకైనా మంచి రేటు ఉంటే ఏ రైతుకి బాధ ఉండదు, ఏ కూలోళ్ళకి బాధ ఉండదు. ఎందుకంటే మనకు రేటు ఉంటే మనం మనకు వచ్చిన పని వాళ్ళని ఇంకా చాలా జాగ్రత్త చూసుకుంటాం, ఏదైనా లెక్క చేయం. కాకపోతే మగవాళ్ళ వరకు మేము థమ్సప్లు తాగుతున్నాం చూడండి. వీడియోలు మాత్రం చూసిన వాళ్ళు మాత్రం కొంచెం రైతుల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే పాపం రైతులు ఎంతో లాసులో ఉన్నారు. ఇలాంటి మంచి మంచి మాటలంటే పాపం కూలోళ్ళ కోసమైనా పని మనకి వచ్చిన పని వాళ్ళైనా మంచిగా చూసుకుంటారు, మంచిగా చేస్తారు. అందుకే ఈ వీడియో వీడియో చేయడం జరుగుతుంది చూడండి.
వీడియో ఎందుకంటే ఎప్పుడైనా కష్టమైనా నష్టమైనా రైతులు ముఠా వాళ్ళు అంతా ఐకమత్యంగా ఉంటేనే పని అయిద్ది. ఒక్కో టైంలో మనకు రేటు ఉన్నా లేకపోయినా మనకు వచ్చే ముఠ రేటు ఉన్న సంవత్సరం మనం అందరితో పాటు ఇస్తాం కూలి, రేటు లేకపోయినా అందరితో పాటు ఇవ్వాలి తప్పదు. ఈ సంవత్సరం ఒకవేళ రేట్ లేదని మళ్ళీ ముందుకు ఉండదని ఉండదు కాబట్టి మనం ఈరోజు చేసిన పని వాళ్ళు గుర్తుంచుకొని మళ్ళీ ముందుకు కూడా మన కోసం కష్టపడి మంచిగానే పని చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అసలు సంగతి. రేటు ఉన్నా లేకపోయినా, లాస్ వచ్చినా లాస్ రాకపోయినా రైతుకు మాత్రం పని తప్పదు. మనకి వచ్చిన పని వాళ్ళకి మాత్రం పని తప్పదు. రేటు విషయం అనేది అదంతా పైవాడి దయ. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మరి. సీను రారా, నువ్వు కూడా తాగుదురా నాయన. సీను సీను దా, నువ్వు కూడా రా తాగుదురా.